తలలు పగలగొట్టుకోవడాలు, అరాచకాలు జరిగిపోయినాయి గ్రామాలలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గ్రామ సభల వలన రాజకీయ కక్షలు పెరిగిపోయినాయి.
అవును.
పంచాయతీల వ్యవస్థ అనేది చిన్నాభిన్నం అవడానికి కారణం ప్రభుత్వాలు కాదు, ఈ ఘర్షణలు పెరిగిపోయినాయి.
హ్మ్. అవును.
ప్లస్ ఆ ఇచ్చిన డబ్బుల్లో వీళ్ళకి చెక్ పవర్.
హ్మ్.
ఇట్లాగే రాజశేఖర రెడ్డి టైంలో నాకు బాగా గుర్తు అనమాట, రాజశేఖర రెడ్డి టైంలో గ్రామ స్వరాజ్యం అన్నటువంటి పేరుతో నిధులకి చెక్ పవర్ సర్పంచ్కి ఇచ్చుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఆ డబ్బులు పర్సనల్గా వాడేసుకున్నారు.
హ్మ్.
అవి రికవర్ చేయడానికి కేసులు పెట్టుకోలేక సావాల్సి వచ్చింది.
హ్మ్.
అందులో ఎక్కువ మంది ఆడ పార్టీ వాళ్ళే ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
చివరికి కార్యదర్శికి నన్ను వీళ్ళకి కలిపి జాయింట్ చెక్ పవర్ పెట్టారు. అయినా కార్యదర్శిని బెదిరించి చేసుకొచ్చారు.
హ్మ్.
చివరికి అట్లట్లట్లా రచ్చరచ్చ అయ్యి వాటికి ఏం చేయలేము.
అది. అవును.
ఎందుకంటే గ్రామీణ ప్రాంత రాజకీయ వ్యవస్థ కలుషితమైనప్పుడు స్వచ్ఛం ఆలోచించలేము, బాధ్యత ఆలోచించలేము.
అంతే కదా! అవును. హ్మ్.
ఎవడు అధికారంలో ఉంటే వాడి పెత్తనం నడుస్తుంది.
హ్మ్.
ఈ పెత్తనం ఏమవుతున్నది? గొడవలకు కారణమవుతుంది, ఘర్షణలకు కారణమవుతుంది, హత్యలకు కారణమవుతుంది, శాంతి భద్రతలకు కారణమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ ఎందుకు నిన్నగాక మొన్న జరిగినటువంటి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ పెట్టింది, గ్రామాల్లోనే కాదు నగరాల్లో కూడా ఏవైతే ప్రభుత్వ స్కూళ్ళు అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలలో అది ఆఫ్టర్ ఆల్ ఏముంటుంది, డబ్బులు ఏమైనా వస్తాయా పది బేసులు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ పొగరు, ఆ పొగరుతో ఒక చోటేమో స్కూల్లోకి వెళ్ళనీయకుండా ముళ్ళకంపలు అడ్డేశారట, తెలుగుదేశం వాళ్ళు గెలవనివ్వలేదని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకో చోట ఏమో అన్నం పెట్టడం మానేశారట వారం రోజుల నుంచి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది. ఇంకోటి, ఆ స్కూల్ కమిటీల్లో భోజనాలు పెట్టేటటువంటి కమిటీలు ఉంటాయి కదా, అంటే వాళ్ళు పర్యవేక్షించే వాళ్ళది, వాళ్ళని పాత వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టాలని చెప్పి పాత వాళ్ళని అడ్డం పెట్టి వేధించినవి ఉన్నాయి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అసలు పెద్ద అస్తవ్యస్తమైన వ్యవస్థ గ్రామీణ వ్యవస్థ.